స్తోత్రం. మంచిదే. మన రక్షకుడు ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు ఈ శ్రేష్టమైన నామములో మరొకసారి కూడిన అందరికీ వందనాలు సమయంలో తెలియజెప్తున్నాం. మరొకసారి కొద్దిగా నోరు తెరిచి స్తోత్రం చెబుదాం. హల్లెలూయా, హల్లెలూయా. మంచిది. ఈ రాత్రికాల సమయంలో ఈ సిద్ధపాటు కూడిక మరి దేవుడు మనకి ఇచ్చినటువంటి ఒక వాక్య ధ్యానంని మనమందరం కూడా చూసుకొని ఈ రాత్రికాల సమయంలో కొద్ది నిమిషములు దేవుని యొక్క వాక్యమును ధ్యానం చేసుకుని ఎక్కువ సమయం ప్రార్థనలో మనమందరం కూడా గడుపుదాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి కొన్ని మాటలు మనమందరం కూడా చూసుకుందాం. అపోస్తలుడైన పౌలు గారు రాసినటువంటి పత్రిక రోమా పత్రిక 12వ అధ్యాయం. రోమా పత్రిక 12వ అధ్యాయం. రోమా పత్రిక 12వ అధ్యాయం 17వ వచనం, 18వ వచనం.
కీడుకు ప్రతికీడు ఎవనికి చేయవద్దు. మనుషులందరి దృష్టికి
కీడునకు ప్రతి కీడు ఎవరికి చేయవద్దు.
యోగ్యమైన వాటిని గూర్చి ఆలోచన కలిగి ఉండుడి. సఖ్యమైతే మీ చేతనైనంత మట్టుకు
సఖ్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి.
సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి.
ఆమేన్, హల్లెలూయా. ఒక క్రైస్తవ విశ్వాసి సంఘములో, అదేవిధంగా సమాజంలో, లోకంలో ఎలా ఉండాలో ఈ రాత్రికాల సమయంలో మనమందరం కూడా తెలుసుకొని ఆయనలో ఈ లక్షణాలు మనం కలిగి ముందుకు వెళ్ళలాగున ప్రభు మనకు సహాయం చేయనుగాక. ఆమేన్.
హల్లెలూయా.
అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్నటువంటి మాట ఏంటంటే, కీడునకు ప్రతి కీడు ఎవరికి చేయవద్దు. మనము దేవునిలో ఎదుగుతూ ముందుకు వెళ్తున్నటువంటి సందర్భంలో మనకు ఉండవలసిన లక్షణము ఏమిటంటే, మొట్టమొదటిగా ఏమండి ఏమిటంటే కీడునకు ప్రతి కీడు ఎవరికి చేయవద్దు. మనం ప్రతి నెల కూడా మరి దేవుని యొక్క శరీరమును ఆయన యొక్క రక్తమును మనందరం తీసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఆయన మనకి ఏమండి శిరస్సు, సంఘమునకు శిరస్సు క్రీస్తు అయినటువంటి ఆ మన జీవితాల్లో మనము ఆయన్ని జ్ఞాపకం చేసుకుంటూ అంటే ప్రతిసారి కూడా మనము ఆయన యొక్క శరీరమును ఆయన యొక్క రక్తమును మనము తీసుకుంటూ ఉంటున్నాం.
మరి మన జీవితంలో ఆయన కుమారుడుగా, ఆయన కుమార్తెగా మార్చబడిన తర్వాత మన జీవితాల్లో ఈ లక్షణాన్ని మనం ఖచ్చితంగా కలిగిన వారిగా ఉండాలి. ఏంటంటే మొట్టమొదటిగా కీడునకు ప్రతి కీడు ఎవరికి కూడా చేయవద్దు. మనం మన ప్రతి పనికి, ప్రతి ఆలోచనకి, ప్రతి నడవడికి మనకి ఎవరు మాదిరిగా ఉండాలంటే మన కొరకు ప్రాణం పెట్టినటువంటి ప్రభు యేసుక్రీస్తు మనకు మాదిరిగా ఉండాలి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, హల్లెలూయా. ఆయన నీకు మాదిరిగా పెట్టుకొని, ఆయన మనకి మాదిరిగా పెట్టుకొని మనం ఎప్పుడైతే నడుస్తామో, సమాజంలో ప్రవర్తిస్తామో, మన జీవితాన్ని మార్చుకొని మనం ఎప్పుడైతే ఇటువంటి లక్షణాలు కలిగి మనం ఎప్పుడైతే ముందుకు వెళ్తామో ఖచ్చితంగా మన జీవితాల ద్వారా ప్రభు ఖచ్చితంగా సంతోషపడతాడు. మొట్టమొదటిగా ఏంటంటే కీడునకు ప్రతి కీడు ఎవరికి చేయవద్దు. అందుకని ప్రభు ఈ లోకానికి వచ్చిన తర్వాత ఆయన పలికినటువంటి శ్రేష్టమైన మాట కొండ మీద ప్రసంగంలో కూడా చెప్తాడు. మత్తయి సువార్త 5వ అధ్యాయము 39వ వచనం చెప్పండి మాట ఏంటంటే, 39వ వచనం, మత్తయి సువార్త 5వ అధ్యాయం 39వ వచనంలో రాయబడిన మాట, నేను మీతో చెప్పున్నదేమనగా,
నేను మీతో చెప్పున్నదేమనగా, దుష్టుని ఎదిరింపక నిన్ను కుడి చెంప మీద కొట్టువాని వైపునకు ఎడమ చెంప కూడా త్రిప్పుము.
త్రిప్పుము,
ఎవడైనా నీ మీద వ్యాజ్యము వేసి నీ అంగి తీసుకొనగోరిన యెడల
రెండవదాన్ని
వానికి నీ పై వస్త్రమును ఇచ్చివేయుము.
ఇచ్చివేయం. అంటే ఇక్కడ ఏమని చెప్పిన మాట ఏంటంటే, దుష్టుడిని ఎదిరింపగా ఒకవేళ నీకు కీడు చేస్తే నీవు చేయవలసిన పని ఏంటంటే కుడి చెంప మీద కొడితే ఏం చేయాలంట, ఇంకోటి చూపించు. అంటే కీడు నాకు ప్రతి కీడు చేయొద్దని చెప్పి ప్రభు పలికిన మాట ఆయన చెప్పాడు. ఏంటంటే మీరు దుష్టుడిని ఎదిరించకుండా ఒకవేళ ఒక చెంప మీద కొడితే ఇంకొక చెంపను మీరు ఖచ్చితంగా చూపించాలి. ఇంకో చోట రాయబడిన మాట లూకా సువార్త 6వ అధ్యాయం 29వ వచనంలో, 6వ అధ్యాయము 29వ వచనంలో,
నిన్ను ఒక చెంప మీద కొట్టువానికి వైపునకు రెండవ చెంప కూడా తిప్పుము.
నిన్ను ఒక చెంప మీద తిప్పు.
నీ పై బట్ట ఎత్తుకొని పోవునని.
చాలు, ఒకటి చూపించు, తర్వాత మళ్ళీ ఇంకోటి దాచిపెట్టుకొని చెప్పట్లా, మళ్ళీ రెండోది కూడా తిప్పు. అంటే ఒకవేళ నీకు ఏదైనా అపాయం ఎవరైనా చేసినా, కీడు చేస్తూ ఉంటే ఆ కీడు నాకు నువ్వు ప్రతి కీడు చేయవద్దు. ఎందుకంటే తీర్పు ఆయన వశం. అంటే నువ్వు ఆయన బిడ్డగా మార్చబడిన తర్వాత నీకు వ్యతిరేకంగా రూపొందించబడిన ప్రతి ఆయుధమును నిర్మూలపరిచే బాధ్యత నా ప్రభువుది. కాబట్టి నీవే తీర్చుకుంటే ఇంకా ఆయన ఏం చేస్తాడు? ఆయన అంటున్నాడు, నీవు మౌనంగా ఉండి నేను చేసే ఆ కార్యమును చూసి నన్ను మహిమపరచు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా,
హల్లెలూయా.
కాబట్టి ఆయన చెప్తున్న మాట, కీడుకు ప్రతి కీడు చేయొద్దు. ఒకవేళ ఒక చెంప కొడితే ఇంకో చెంప తిప్పు. ఇది నా యేసుని ప్రేమ. ఇది ఆయన మన మీద చూపినటువంటి అపరిమితమైన ప్రేమ. ఆయన మన కొరకు చేసినటువంటి త్యాగం, ఆయన మనకి చూపించిన మాదిరి. దీనిని బట్టి మనము ఆయనకి మాదిరికరంగా జీవించాలని నడవాలన్నా మన జీవితాల్లో ఉండవలసిన మొట్టమొదటి లక్షణం అపోస్తలుడైన పౌలు గారు చెప్తున్న మాట ఏంటంటే, మీరు కీడునకు ప్రతి కీడు చేయవద్దు, మేలైనది నలుగురికి మేలైనది మీరు చేయమని చెప్పి అక్కడ తర్వాత రాయబడిన మాట చదవండి ఒకసారి. 12వ అధ్యాయం 17వ వచనంలోనే కంటిన్యూస్గా ఉండే ఒక మాట. 12వ అధ్యాయం 17వ వచనంలో కీడుకు ప్రతి కీడుగా
మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించి
మనుషులందరి దృష్టికి యోగ్యమైన వాటిని గురించే మీరు ఆలోచన కలిగి ఉండండి.
ఆలోచన కలిగి ఉండుడి.
అంటే మనుషులందరి దృష్టికి అనుకూలమైనది, యోగ్యమైనది, వారికి లాభ సాధనమైనది, వారికి ఏమంటే నష్టం వచ్చేది కానీ కష్టం వచ్చేది కానీ చేయకుండా మనుషులందరి దృష్టికి మేలైనదే మీరు చేయటానికి ప్రాముఖ్యత చూపించండి అని ఇక్కడ చెప్పబడిన మాటను మనం చూస్తూ ఉంటాం. అంటే మన జీవితాల్లో మొట్టమొదటిగా ఏం చేయాలంటే కీడునకు ప్రతికీడు ఎవరికి చేయవద్దు ప్రభు చెప్పాడు. ఇంకో చోట కీర్తనకారుడు అంటాడు, కీర్తన గ్రంథం 37వ అధ్యాయం 27వ వచనంలో, 37వ అధ్యాయం 27వ వచనం రాయబడిన మాట ఏంటంటే, కీడు చేయుట మాని మేలు చేయము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు.
మేలు చేయుము, అప్పుడు నీవు నిత్యము నిలుచుదువు.
ఆమేన్, హల్లెలూయా. ఏంటంటే కీడు చేయటం నువ్వు మానేస్తే ఏం చేయాలి మరి? మేలు చేయి, అప్పుడు నీవు నిత్యము ఏమండి నిత్యము నిలుస్తావు నా ప్రభు దయ వలన. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. కీర్తనకారుడు అంటున్నాడు. ఇంకో చోట అయితే మీరు సమాధానమును వెతికి వెంటాడమని చెప్తాడు 34వ అధ్యాయం 14వ వచనంలో.
కీడు చేయుట మాని మేలు చేయుము,
కీడు చేయటం అని మేలు చేయము, వెతికి దానిని వెంటాడు అని ఇంకో చోట చెప్పాడు.
సమాధానము వెతికి దాన్ని వెంటాడు.
అంటే మన జీవితాల్లో ఏమంటే ఏం చేయాలి మనము? ఎప్పటికప్పుడు ప్రతి మనుష్యునికి యోగ్యమైనటువంటిది అనే దానినే మనము ఆలోచన చేయాలి. వాళ్ళు నాశనం అయితే బాగుండు, వీళ్ళు కష్టపడితే బాగుండు, వాళ్ళు ఎలా ఉంటే బాగుండు, వీళ్ళు ఎలా ఉంటే బాగుండు అని మనం ఆలోచన చేయకూడదు. అంటే మనలో ఏముండాలంటే అందరూ కూడా బాగుండాలి. వారు బాగుండాలి, నా వంతుగా నేనేం చేయగలను? దేవుని ప్రేమను చూపించాలా, దేవుని ఇచ్చిన దాన్ని బట్టి వారికి సహాయం చేయాలా? ఇవన్నీ కూడా మనం ఆలోచన చేయాలి. ఎందుకంటే ప్రభు బిడ్డలముగా మనము ఎప్పటికప్పుడు ఎదుటి వారి ఎడల మనము ఏమండి సహాయం చేసే గుణాన్ని కలిగిన వారిగా మనం ఉండాలి. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఏమండి మనము ఏం చేయాలా? కీడు చేయుట మాని ఏమండి మేలు చేయ, అప్పుడు నువ్వు నిత్యము నిలుస్తావు కదా. మనం ఎప్పటికప్పుడు మన జీవితాల్లో మనం ఏం చేయాలంటే ఎప్పటికప్పుడు మనము మంచి చేయటానికి మన జీవితాల్లో మనము మార్చు. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి ఈ రాత్రికాల సమయంలో ఏమంటే మనలో ఉన్నటువంటి ఆ అహమును తొలగించుకుందాం, మనలో ఉన్నటువంటి ఆ ద్వేషమును తీసివేసుకుందాం. ఏమంటే మన జీవితాల్లో ఉన్నటువంటి ఆ అసూయని, ఏమంటే ఆ గర్వముని మనము తొలగించుకుందాం. ఎదుటి వారిని బట్టి, ఎదుటి వారిని మనము ఎప్పుడు కూడా ద్వేషిస్తూ వారికి కీడు చేయాలనే ఆలోచనని మన జీవితాల్లో నుంచి మనం ఎప్పుడైతే తొలగించుకుంటామో అప్పుడు పరిపూర్ణమైన క్రీస్తు ప్రేమ నీలో నిలవరముగా ఉంటుంది. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు నీ హృదయంలో కూడా నువ్వు అటువంటి ఆలోచన చేసుకోకూడదు. ఎప్పుడు కూడా మనం ఎదుటి వారికి మంచి చేయాలనే ఆలోచనే మనం ఖచ్చితంగా కలిగిన వారిగా ఉండాలి. అందుకనే కలకత్తాకి వచ్చినటువంటి ఒక వ్యక్తి ఎవరండి? ఏమండి? మదర్ తెరీసా. ఏమంటే ఎప్పుడు కూడా ఆమె ఎదుటి వారికి సహాయం చేస్తూనే తన జీవితం అంతా కూడా ముందుకు తీసుకుని వెళ్తుంది. ఆమె చూపిన ప్రేమను బట్టి అనేక మంది ఏమంటే నిజరక్షకుడిని అంగీకరించి అనేక మందికి దేవుని ప్రేమను పంచింది. కుష్ఠవ్యాధి మధ్య, ఏమంటే అనారోగ్యంతో ఉన్నటువంటి వారి మధ్య ఆమె వెళ్ళి వారి మధ్యలో చూపినటువంటి ఆ ప్రేమను బట్టి, ఆమె చేసిన ఆ సహాయాన్ని బట్టి ఏమంటే ఆమె ఎంతగానో దేవుడు హెచ్చించాడు ఆమె. ఈరోజు మన జీవితాల్లో ప్రభు మనల్ని కూడా నిత్యము నిలిపే స్థితిని ఆయన ఇస్తానంటున్నాడు. ఎందుకు? ఎప్పుడు నువ్వు కీడు చేయుట మానివేస్తే అప్పుడు నీవు నిత్యము నిలుస్తావు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా. హల్లెలూయా.
నీ హృదయంలో అటువంటి తలంపు వస్తే ప్రభు దగ్గర పశ్చాత్తాపడి అడుగు, అయా నా హృదయంలో ఇది తీసివేసే. ఇట్లా నేను జెకర్యా గ్రంథంలో అయితే నీ హృదయంలో కూడా దాన్ని రానివద్దని చెప్పిన మాట మనం చూస్తూ ఉంటాం. జెకర్యా గ్రంథం 7వ అధ్యాయం 10వ వచనం. 7వ అధ్యాయం 10వ వచనంలో రాయబడిన మాట ఏంటంటే,
12 అండి.
7వ అధ్యాయం 10వ వచనం.
విధవరాండ్రను, తండ్రి లేని వారిని, పరదేశులను, దరిద్రులను బాధపెట్టకుడి.
బాధ పెట్టకుడి,
మీ హృదయమందు సహోదరులలో ఎవరికిని కీడు చేయ తలంచకుడి.
నీ హృదయమందు సహోదరులలో ఎవరికి కీడు చేయ ఏమంటే తలంచొద్దు. కీడు చేయ నీ హృదయంలో కూడా నీ సహోదరునికి ఎడల నీవు కీడు చేయాలనే ఆలోచన కూడా నువ్వు చేయవద్దు అనే మాట ఇక్కడ ప్రవక్త చెప్తున్న మాటను మనము చూడవచ్చు. కాబట్టి నువ్వు దేవుని రాకడ కొరకు సిద్ధపడుతున్నావు, అంటే ఆయన రాజ్యంలో స్థానం కొరకు మనం ఈ లోకంలో ప్రయాసపడుతున్నాం. అటువంటి నీ జీవితంలో ఉండవలసిన మొట్టమొదటి లక్ష్యం ఏంటంటే కీడునకు ప్రతి కీడు ఎవరికి కూడా చేయ తలంచవద్దు. అసలు నీ హృదయంలోకి ఆ ఆలోచనే తీసుకొని రావద్దు అని ఇక్కడ అపోస్తలుడైన పౌలు గారు చెప్తూ ఉన్నారు. ఈరోజు మరి మన జీవితంలో అటువంటి ఆలోచన కలిగిన వారికి ఉన్నాము. ఎన్నో ఇబ్బందులను ఎదుర్కొన్నాడు, ఎన్నో అవమానాలను ఎదుర్కొన్నాడు, ఎన్నో దోషముల పాలు మాటలు మాట్లాడారు. అయినప్పటికీ కూడా వారిని తిరిగి ఒక మాట కూడా అనలే. నేను యెహోవాకు భయపడువాడను అని ఒక మంచి స్టేట్మెంట్ ఇచ్చిన వ్యక్తి మనందరికీ తెలుసు, యోసేపు గారు కదా, యాకోబు గారి యొక్క చిన్న కుమారుడు. ఏమంటే తనను అన్నలు ద్వేషించారు, పగబట్టారు, రెండు గోతుల్లో పడవేశారు, అంటే వేరే దేశానికి అమ్మివేస్తారు. తెలియనటువంటి దేశము, తెలియని భాష, తెలియని ప్రజలు, అంటే అన్ని బాధలు పడ్డాడు. చివరికి దేవుడు తనకి తోడుగా ఉన్నాడు కాబట్టి తిరిగి మళ్ళా దేశంలోనే ఉన్నతమైన స్థితిలో ప్రభు అతను నిలబెట్టాడు. తనకు అధికారం వచ్చింది, పేరు వచ్చింది, ప్రఖ్యాతి వచ్చింది, పలుకుబడి వచ్చింది. ఇప్పుడు తనకి ఎవరైతే కీడు చేశారో వారి మీద ఏమంటే ప్రతి కీడు చేయవచ్చు, వారి మీద తీర్చుకోవచ్చు కావాల్సినంత. కానీ యోసేపు గారు ఏమంటే వారిని ఏమి చేయరు. ఆ కీడంతటిని కూడా ఏమంటే తను తీసివేసుకొని దేవుడు నన్ను మీ కొరకు ఇక్కడికి పంపించాడని ఒక శ్రేష్టమైన పలుకులు వారి అన్నలతో మాట్లాడుతూ ఉంటే వారి అన్నల యొక్క హృదయం ఏమైపోయిందో కదా. అయ్యా మీరు బాధపడొద్దు, భయపడొద్దు, మీకు కరువు వస్తుందని దేవుడు ముందుగానే ప్రణాళిక వేసి నన్ను ఇక్కడికి పంపించాడు అని తన అన్న మాటలకి వారు ఏమనుకుని ఉంటారు. యోసేపు జీవితంలో ఏమంటే అక్కడ చెరసాల్లో అవమానమే, పోతీఫర్ భార్య దగ్గర అవమానమే. తన జీవితంలో ఆ గుంతలో పడివేసినప్పుడు ఆ అన్నలు అన్న మాటలను బట్టి ఎంతగానో కృంగిపోయి ఉంటాడు. అయినప్పటికీ కూడా వారు చేసిన కీడును బట్టి తిరిగి మరలా వారికి ఏమీ కూడా చేయలేదు. ఎందుకని యెహోవా ఈరే దేవుడే చూసుకుంటాడు. దేవుడికి అప్పగించేసాడు అంతే. తన జీవితంలో నేను దేవునికి భయపడేవాడును అనే ఒక గొప్ప స్టేట్మెంట్ని యోసేపు గారు పలికాడు. అది ఆది కాండంలో మనం చూస్తాం. ఆది కాండం 42వ అధ్యాయం 18వ వచనం. ఆ మూడవ దినమున యోసేపు వారిని చూచి అంటున్న మాట ఏంటంటే, నేను దేవునికి భయపడువాడును.
నేను దేవునికి భయపడువాడు, దేవునికి భయపడువాడు.
ఇది ఎన్నో బాధలు పడినా, ఎన్నో ఇబ్బందులు పడి అతనిని అట్లా అవటానికి కారణమైనటువంటి తన యొక్క అన్నలు తనకి ఎదురుగా ఉంటే వారితో పలుకుతున్న మాట ఏంటంటే, నేను దేవునికి భయపడువాడును, కాబట్టి మీరు చేసిన కీడుకు ప్రతి కీడు నేను చేయను.
ఏయ్, ఉండు.
కాబట్టి మన జీవితాల్లో అంటే దేవుని కోసం మనము నిలబడితే, ప్రభు రాకడ కొరకు మనం కనుక నిజముగా ఎదురు చూస్తూ ఉంటే మన జీవితంలో ఉండవలసిన లక్షణం ఏంటంటే, కీడునకు ప్రతికుడు నీ హృదయంలో కూడా సహోదరుని మీద రాకుండా నా దేవుడు చేయునుగాక. ఆమేన్, హల్లెలూయా. యాకోబు భక్తుడు అంటాడు, పేతురు భక్తుడు 3వ అధ్యాయం 7వ వచనంలో, మొదటి పేతురు రాసిన పత్రిక 3వ అధ్యాయం 7వ వచనంలో, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 7వ వచనంలో,
అటువలనే పురుషులారా,
17వ వచనం, 17వ వచనం,
దేవుని చిత్తం
దేవుని చిత్తం అలాగున్న ఎడల కీడు చేసి శ్రమపడుట కంటే మేలు చేసి శ్రమపడుటే మంచిది.
కీడు
దేవుని చిత్తం ఒకవేళ అలాగుంటే కీడు చేసి ఏమండి శ్రమపడుట కంటే శ్రమ చేసి కదా,
మేలు చేసి శ్రమపడు.
మేలు చేసి శ్రమ పడుటే మనకి మంచిది అని ఇక్కడ చెప్పబడిన మాటను మనం చూస్తాం. కాబట్టి మన జీవితాల్లో ఎప్పుడు కూడా మనం ఎలా ఉండాలంటే, ఎదుటి మనుషులు మనం చూసి ఏమండి, మీరు దేవుని కుమారులు, దేవుని బిడ్డలు అని మన గురించి సాక్ష్యం చెప్పాలంటే మనము దేవుణ్ణి సంతోషపెట్టాలి. అంటే తండ్రిని సంతోషపెట్టే స్థితిని మనం కలిగిన వారిగా ఉండాలి. అంటే నీవు మన పరమ తండ్రిని మనము సంతోషపెట్టాలంటే ఎలా ఉండాలంటే నీ క్రియలన్నీ కూడా మంచిగా ఉండాలి. అంటే నీ క్రియలు దేవుని ఎదుట మంచిగా ఉండాలి. మన మనుషులు మత్తయి సువార్త 5వ అధ్యాయం 16వ వచనంలో చక్కగా రాయబడిన మాట ఒకసారి చూద్దాం. దేవుడు తండ్రి సంతోషపడాలంటే, నిన్ను బట్టి తండ్రి హ్యాపీగా ఉండాలంటే
మనుషులు మీ సత్క్రియలను చూచి
మనుషులు మీ సత్క్రియలను చూచి
పరలోకమందున్న మీ తండ్రిని మహిమపరచునట్లు
పరలోకమందున్నటువంటి మీ తండ్రిని మహిమపరుచునట్లు వారి ఎదుట మీ వెలుగును ప్రకాశింపనీయుడు.
వారి ఎదుట మీ వెలుగు ప్రకాశింపనీయుడి. ప్రకాశింపనీయుడి.
మీ వెలుగు వారి ఎదుట ప్రకాశింపనీయుడు అంటే తండ్రి అంటే మహిమపరచబడాలి. నువ్వు చేసే నీ క్రియలను బట్టి, నీ సత్క్రియలను బట్టి ఏమండి పరమ తండ్రి ఏమవల్ల సంతోషపడాలి. ఆయన మహిమ రావాలి నీ ద్వారా. అంటే నువ్వేం చేయాలంటే అన్యజనుల మధ్య నీ వెలుగుని ప్రకాశింపరచాలి. నువ్వు సత్క్రియల ద్వారా, నీ యొక్క మంచి పనుల ద్వారా దేవుని మహిమ నీ ద్వారా రావాలి. అంటే నువ్వు చేయవలసిన పని అంటే మొట్టమొదటిగా కీడునకు ప్రతి కీడు ఎవరికి చేయకూడదు. నీ సహోదరుని ఎడల అంటే నీ హృదయంలో కూడా అటువంటి ఆలోచన ఏం చేయాలి? చేయకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా, హల్లెలూయా. రెండవదిగా పౌలు భక్తుడు చెప్తున్న మాట ఏంటంటే అదే రోమపత్రిక 12వ అధ్యాయం 19వ వచనంలో
ప్రియులారా, మీకు మీరే పగ తీర్చుకొనక
18,
దేవుని సఖ్యమైతే మీ చేతనైనంత మటుకు
సఖ్యమైతే మీ చేతనైనంత మట్టుకు
సమస్త మనుషులతో సమాధానముగా ఉండుడి.
సమస్త మనుషులతో ఎలా ఉండాలి?
సమాధానం.
ఎప్పటికప్పుడు మనము సమాధానంగానే ఉండాలి. అంటే ప్రతి విషయంలో కూడా మొట్టమొదటిగా కీడుకు ప్రతి కీడు చేయకూడదు. రెండవదిగా సఖ్యమైతే సమస్త మనుషులతో అంటే మనం ఎప్పటికప్పుడు సమాధానము కలిగిన వారిగా దేవుడు మనల్ని మార్చునుగాక. ఆమేన్. హల్లెలూయా. దావీదు భక్తుడు అంటాడు కదా 34వ కీర్తన 14వ వచనంలో, కీడు చేయుట మాని మేలు చేయము, సమాధానమును వెతికి వెంటాడి దాన్ని పట్టుకొని దానితో పాటు నువ్వు ముందుకు వెళ్ళు. అంటే సమాధానం కలిగినటువంటి జీవితం మనం ఖచ్చితంగా ఉండాలి. ఎదుటి వ్యక్తితో సమాధానం లేకుండా నువ్వు చేసే అర్పణ ఏమంటే దేవునికి ఇంపైనదిగా మార్చబడదు. సమాధానం లేకుండా నువ్వు చేసే ప్రార్థన దేవుని సన్నిధికి చేర్చబడదు. సమాధానం లేకుండా నువ్వు పాడే పాట, సమాధానం లేకుండా నువ్వు చేసే పరిచర్య ఏమండి దేవునికి ఎంత మాత్రం కూడా ఉపయోగకరంగా ఉండదు. కాబట్టి మొట్టమొదటిగా ప్రభు సమాధానముని వెంటాడి కోరుకోవాలి. జీవితంలో సమాధానం ఖచ్చితంగా మనకి కావాలి. మన సంఘములో అంటే ఆయన శరీరముగా మార్చబడినటువంటి తర్వాత ప్రతి ఒక్కరితో కూడా మనము ఎలా ఉండాలి? సమాధానపడి మనము ముందుకు వెళ్ళాల్సిన వారమే ఉన్నాం. ప్రతి ఒక్కరితో మనము రెండు పోట్లాటలు గొడవలు పెట్టకుండా వెళ్ళిపోతూ ఉంటే దేవుడి నామము అవమానపరచబడుతూ ఉంటుంది. ఇంకా ఇక్కడ పౌలు భక్తుడు సఖ్యమైతే చేతనైతే అందరితో కూడా సమాధానం కలిగి జీవించండి. సమాధానం ఎట్లా దొరుకుతుంది మనకి? ఎట్లా ఉంటుంది? ఎలా పొందుకుంటాం? ఎలా ఉంటుంది అంటే ఆయనతో మనము ఒక సహవాసముని ఎప్పుడైతే మనం కలిగిన వారిగా ఉంటామో అప్పుడు సమాధానం మనము పొందుకుంటాం. యోబు భక్తుడు అంటాడు కదా 22వ అధ్యాయం 21వ వచనంలో, ఆయనతో సహవాసం చేసిన యెడల మీకు సమాధానం కలుగుతుంది, దాంతోపాటుగా మీకు మేలు కూడా కలుగుతుంది. అంతేనా? ఆయనతో సహవాసం చేసిన యెడల
మీకు సమాధానం కలుగును, అలాగున నీకు మేలు కలుగును.
కలుగును, అలాగున నీకు మేలు కలుగుతుంది. ఆయనతో సహవాసం చేసే ఆ అనుభవాన్ని మనము కలిగిన వారిగా ఉండాలి. కాబట్టి ఆయనతో నీ సంబంధం ఎప్పటికప్పుడు మెరుగుపరుచుకుంటూ ఉండాలి. ఆయనతో మనము దూరమైనటువంటి స్థితి కలిగిన వారిగా ఉండకుండా ఆయనతో ఉండే కొన్ని దగ్గరైతూ ఆయన యొక్క రూపంలోకి మనం మార్చబడుతూ ఆయనతో సహవాసం చేస్తూ ఏమండి మనము వెళ్ళిపోతూ ఉండగలిగితే ఖచ్చితంగా ప్రభు నీకు గొప్ప సమాధానమును ఆయన ఇవ్వటానికి ఎప్పుడు కూడా సిద్ధంగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనము ఆయనతో సహవాసం చేసేవారిగా మన జీవితాన్ని మనము మార్చుకుందుముగాక. ఆయనతో సహవాసం చేసే స్థితిని మనం కలిగిన వారిగా ఉందుముగాక. రెండవదిగా సమాధానం ఎలా పొందుకుంటామంటే ఆయన మాట వింటే. యోహాను సువార్త 16వ అధ్యాయం 33వ వచనం,
నా యందు మీకు సమాధానం కలుగునట్లు
నా యందు మీకు సమాధానము కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచూ ఉన్నాను.
ఈ మాటలు మీతో చెప్పుచున్నాను. లోకములో మీకు శ్రమ కలుగును.
లోకములో
ఆయన ధైర్యము
తెచ్చుకోండి.
నేను ఈ లోకమును జయించి ఉన్నాను.
నా యందు మీకు సమాధానం కలుగునట్లు నేను ఈ మాటలు చెప్తున్నాను. ఏంటంటే నా యందు విశ్వాసం ఉంచండి, నా మాటలు మీరు వినండి. ఆయన మాట మనం వినగలిగితే, ఆయన యొక్క ఆజ్ఞల ప్రకారంగా మనం గనక నడవగలిగితే, ఆయన యొక్క వాక్యానుసారమైన జీవితాన్ని మనం గనక జీవించగలిగితే, ఖచ్చితంగా ఆయన ఇచ్చే సమాధానాన్ని మనం ఖచ్చితంగా పొందుకుంటూ మన కుటుంబాల్లో నిత్యము కూడా దేవునిచ్చే సంతోషంతో మనము జీవిస్తూ ఉంటాం కదండి. ఇప్పుడు ఆయన మాటను మనము వినగలిగితే, ఆయన మాటను మనం వినగలిగితే, ప్రభు చెప్పిన మాటని మనం తోసివేసి నీ ఇష్టానుసారంగా మనం బ్రతికామనుకో, నువ్వు ఆయనకి ఇష్టమైనటువంటి వాడిగా ఉంటావా? నీకు నువ్వే ఇష్టమైన వాడిగా ఉంటావా? నీకు నువ్వు ఇష్టమైన వాడిగా. కాబట్టి ప్రభు అంటున్నాడు, ఆయనకి ఇష్టమైనటువంటి వారికి ఆయన సమాధానం ఇస్తాడు. లూకా సువార్త రాయబడిన మాట ఏంటంటే చెప్పండి, మనందరికీ తెలుసు. సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టమైన మనుషులకు, 2వ అధ్యాయం 14 వచనం, లూకా సువార్త
సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు,
2వ అధ్యాయం 14 వచనం. సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమయు ఆయనకి ఇష్టలైన మనుషులకి.
ఆయనకి ఇష్టమైన వారికి భూమి మీద సమాధానము.
ఎవరికి? ఎవరికంటే ఆయనకి ఇష్టమైన మనుషులు. మరి ఆయనకి ఇష్టమైన మనుషులుగా మనం బ్రతుకుతున్నామా? ఆయనకి ఇష్టమైన వ్యక్తి అయితే ఆయన మాట వింటావు, ఆయనకి ఇష్టమైన వ్యక్తి అయితే ఆయనతో సహవాసం చేస్తావు, ఆయనకి ఇష్టమైన వ్యక్తి అయితే ఆయనతో నువ్వు ఎప్పుడు కూడా కలిసి ఉంటావు. ఏమండి కదా? అందుకని చాలా చక్కని మాట, మంచి మాట. ఆ సర్వోన్నతమైన స్థలములో ఏమో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టమైన మనుషులకి ఈ భూమి మీద ఏముంటుందంటే సమాధానం వస్తుంది. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
కాబట్టి ఈ రాత్రికాల సమయంలో కీడునకు ప్రతి కీడు అనేది తీసివేసి, సఖ్యమైతే ప్రతి మనుషునితో కూడా ఎలా ఉండాలి? మనము సమాధానం కలిగి ఉండాలి. అందరితో. ఏమంటే అందరితో ఏం కలిగి ఉండాలా? సమాధానము. రెండవదిగా పరిశుద్ధ. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 14 వచనం రాయబడిన మాట ఏంటంటే, అందరితో మీరు సమాధానము, పరిశుద్ధత కలిగి ఉండాలి.
కలిగి
పరిశుద్ధత లేకపోతే ఎవరు కూడా ఏం చేయలేరంట?
ప్రభువుని చూడు.
ప్రభువుని చూడలేరు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా, హల్లెలూయా.
అందరితో మీరు సమాధానం కలిగి ఉండాలి, పరిశుద్ధత కలిగి ఉండాలి. ఇవి లేకపోతే నువ్వు ప్రభువుని చూడలేవు. ఒకవేళ మన జీవితంలో సమాధానం లేకపోతే నువ్వు దేవునితో సహవాసం లేదు. నీ కుటుంబంలో సమాధానం లేకపోతే నువ్వు చేయవలసిన ఆలోచన ఏంటంటే, నాకు దేవునితో సరైనటువంటి సహవాసము లేదు.
దేవుని యొక్క మాట నేను వినట్లేదు, దేవునికి ఇష్టమైన రీతిగా నేను బ్రతకట్లేదు, ప్రభువు మెచ్చే స్థితిలో నేను లేను, ప్రభువుకి నచ్చినటువంటి జీవితాన్ని నేను కలిగి ముందుకు వెళ్ళట్లేదేమో అనే ఒక ఆలోచన కనుక నువ్వు చేయగలిగితే, అంటే నువ్వు దేవునికి ఇష్టమైన వ్యక్తిగా మార్చబడగలిగితే, దేవుని మాట వింటూ దేవునితో నిత్యము సహవాసం చేస్తూ నువ్వు కనుక ముందుకు వెళ్ళగలిగితే నా ప్రభు ఇచ్చే సమాధానం నుంచి ఎవరు కూడా దూరపరచలేరు. హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.
కాబట్టి మన కుటుంబాలు నిత్యము దేవునిచ్చే సమాధానంతో ఆయన రాకడ కొరకు సిద్ధపడుతూ ముందుకు వెళ్ళే కృప ప్రభు మనకు దయచేయను గాక.
హల్లెలూయా.
ఆమేన్. తల వంచుకుని చిన్న ప్రార్థన చేద్దాం. ప్రార్థన చేద్దాం. ఈ సమయంలో ప్రార్థన చేద్దాం. అందరం కూడా అలాగే ఉన్నట్లయితే ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, నమ్మకమైన మా రక్షకుడా, ప్రేమ స్వరూపి, నీకు వందనాలు ప్రభు. నాయనా, ఈ రాత్రికాల సమయంలో పౌలు భక్తుడు రోమా సంఘానికి చెప్తూ కీడుకు ప్రతి కీడు చేయవద్దు, సఖ్యమైతే మనుషులందరితో కూడా సమాధానంగా ఉండమని చెప్పిన రీతిగా అయా నీలో నివసిస్తున్న మా జీవితాల్లో అటువంటి లక్షణాలు కలిగి మేము ముందుకు వెళ్తూ నీ నామాన్ని ఘనపరుస్తూ అయా నీకు మహిమ తెస్తూ అనేక మంది ఎదుట సత్క్రియలు చేస్తూ అయా నీ నామాన్ని ఘనపరిచే బిడ్డలుగా మమ్మల్ని మీరు మార్చమని ప్రార్థిస్తూ సమస్తమైన మహిమ ఘనత ప్రభావాలు నీకే ఆరోపించుకొనొచ్చు యేసు నామమున స్తుతించి అడిగి పొందుకుని నాము తండ్రి, ఆమేన్. మరి ప్రార్థనా అంశం కొన్ని ఉన్నవి, అందరూ కూడా ప్రార్థన.